వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఈ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగానే ఈరోజు ధర్మారావు గారు చాలా గొప్ప కార్యక్రమం చేశారు. ఇప్పుడే అన్నారు, కోట అనే అనకూడదు, కోట శ్రీనివాసరావు గారు అనాలి అని. నిజంగానే అంత గొప్ప వ్యక్తులు ఆయనతోని, అలాగే బాబు మోహన్ గారు, భరద్వాజ గారు, రేలంగి గారు, మన రామ్ సత్యనారాయణ గారు, వీరందరి ముందు నాకు కూడా నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో సన్మానించడం అనేది, అది కూడా అక్కినేని నాగేశ్వరరావు గారిని తెరపైన చూసినప్పుడు నిజంగా, ఎందుకంటే ఆయన అంటే నాకు ప్రాణం, నాగేశ్వరరావు గారు, రామారావు గారు అంటే. మళ్ళీ వారిని స్క్రీన్ మీద చూసినప్పుడు చాలా ఆనందం అనిపించింది. నా అదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఐదు తరాలతో నేను నటించడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలనాటి ఎస్వి రంగారావు గారు, రేలంగి గారు, రమణారెడ్డి గారు, సూర్యకాంతమ్మ, అంజలీదేవి గారు, జమునమ్మ గారు, జీవలక్ష్మి గారు, యశ్వలక్ష్మి గారు, శివాజీ గణేశన్ గారు, అలా చెప్పుకుంటూ పోతే రాజ్బాబు గారు, అల్లూరు రామలింగయ్య గారు, గుమ్మడి గారు, జగ్గయ్య గారు, నాగభూషణం గారు, వాళ్ళందరినీ నా కొళ్ళు జలధరిస్తుంది. వారితో నటించే అవకాశం నాకు రావడం అనేది పూర్వజన్మ సుకృతమని అనుకుంటున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చిత్రసీమ నన్ను ఎంతో ఆదరించింది. అలాగే ప్రేక్షకులు కూడా నన్ను ఆదరిస్తున్నారు. దాని తర్వాత బుల్లితెరలో కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై వేల ఎపిసోడ్లు క్రాస్ అయ్యింది ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం నాలుగు భాషల్లోని హీరోయిన్గా యాభై రెండు నూట యాభై రెండు సినిమాలు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మూడు వందల డెబ్బై సినిమాలు నేను నటించడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి పెద్దల ఆశీర్వాదంతోనే ఇంత దూరం నేను వచ్చానని అనుకుంటున్నాను. పెద్దవాళ్ళు చెప్పారు నాకు, బాబు మోహన్ గారితో నా రీఎంట్రీ ఫస్ట్ మూవీ అండి. ఫస్ట్ డే నేను ఆయన కలిసినప్పుడు ఇలా నిలబడిపోయారు, ఏమీ మాట్లాడలేదు. ఏంటి ఈయన అలాగా అని కోడి రామకృష్ణ గారిని అడిగితే, తల్లి నీ గురించి ఆయన రెండు షెడ్యూల్ నుంచి వెయిట్ చేస్తున్నారు అన్నారు. ఎందుకు అనంటే, ఏమో గొప్ప అభిమాని అంట, నా అభిమానితో నేను ఇవాళ యాక్ట్ చేయడం నాకు చూడడానికి నేను అదృష్టంగా భావిస్తున్నాను అని అన్నారంట. కానీ ఎందుకో నేను వచ్చిన వెంటనే ఒరే అన్నా ఒరే అన్నా అన్నారు నన్ను. నేను నన్నే పిలిచారు అంటే, ఆడపిల్లలాగా ఏ రోజైనా నడిచావా అన్నారు నన్ను. నాకేం అర్థం కాలేదు. ఆ రోజుల్లో నన్ను అంజలీదేవి గారు, నేను స్పాట్కి వచ్చినప్పుడు మధుసూదన్ రావు గారు, అంజలీదేవి గారు, నీకు ఆడపిల్ల నడక లేదే, కన్నాంబ గారు ఇలాగే నడుస్తారు అన్నారు. నాకు నిజంగా ఆ మాట కూడా నేను బ్లెస్సింగ్. కన్నాంబ గారితో నా నడక పోల్చారంటే మరి నేను అదృష్టవంతురాలనే నేను అనుకుంటాను. అలాగా బాబు మోహన్ గారు ఒరే అన్నా ఒరే అన్నా అంటారు. ఈ రోజుకి ఆయన ఆ మాట అంటారు. నాది అది చాలా నాకు అదొక స్పెషల్గా అనిపిస్తుంది. కోట శ్రీనివాసరావు గారితో నేను మేమిద్దరం నా ఒక రోజు ప్రశాంత్ కుటీర్లో ఉన్నప్పుడు నేను వాకింగ్కి వెళ్ళి మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళి సిక్స్ థర్టీకి ఎంటర్ అవుతుంటే ఆయన ఎదురుగుండా నిలబడి ఉన్నారు. నాకు నిజంగా ఆయన ఎవరో తెలీదు. నేను మామూలుగా వెళ్ళిపోతుంటే ఏ పిల్ల అని పిలిచారు నన్ను. నేను చెప్పండి అన్నాను. ఓ నువ్వు హీరోయిన్ అంటే ఇంత గర్వమా, ఇంత పొగరా నీకు అన్నారు. ఎక్స్క్యూజ్ మీ, మీరెవరు ఏంటి చెప్పండి అన్నాను. ఓ నన్నే నన్ను ఎవరు అని అడుగుతున్నావా, నువ్వు ఇప్పుడు రీఎంట్రీలో ఉన్నావు, నాతో యాక్ట్ చేయాలి తెలుసా అన్నారు. సార్ మీరు తిట్టకండి, ముందు చెప్పండి అన్నాను. అప్పుడు ఆయన అన్న తర్వాత నేను మళ్ళీ అంటే కరెక్ట్గా విత్ ఇన్ టూ మంత్స్ నేను ఆయన సోగ్గాడు సినిమాలో వైఫ్ అండ్ హస్బెండ్గా యాక్ట్ చేస్తాం. అలా అంటే ఒక్కొక్కరితో ఆ పరిచయాలు. మన రేలంగి గారితో అయితే చెప్పక్కర్లేదు, బంగారం లాంటి డైరెక్టర్, ఆర్టిస్ట్ని ఎలా గౌరవించాలో ఆయన దగ్గర చూసి అందరూ నేర్చుకోవాలి. రామ్ సత్యనారాయణ గారి ప్రొడక్షన్లో నేను ఎనిమిది సినిమాలు చేశాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. భరద్వాజ గారు అయితే నన్ను రోజు సెట్లో ఏడిపిస్తూనే ఉండేవారు. ఆయన ఏదో ఒకటి చెప్పి నాకు అర్థమయ్యేది కాదు, ఏదో ఒకటి రోజు ఏడిపించేవారు. ఏడి ఏంటండి అంటే, ఏం లేదు, ఓకే ఓకే వెళ్ళి స్పాట్కి వెళ్ళి ఓకే యాక్ట్ చేయనేవారు. ఇలాగా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి ఒక ప్లెజెంట్ మెమరీస్. ఇటువంటి గొప్ప వ్యక్తుల మధ్యన ఈరోజు నేను సన్మానించబడడం అంటే నా అదృష్టంగా భావిస్తున్నాను. వారందరి ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా వంశీ రామరాజు గారి గురించి చెప్పడాలి అంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు సరిపోదు. ఆయన నాకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకునే టైంలోని ఆయన రవీంద్ర భారతిలోని నన్ను, మా వారిని వేదిక మీద పిలిచి సారీ సన్మానించడం జరిగింది. అది ఇప్పటికీ నేను మర్చిపోలేను. అది ఒక మంచి మెమరీగా నా లైఫ్లో ఉండిపోయింది. ఆయన చెప్పడమే నాతోని, భార్యాభర్తలు ఇద్దరు వేదిక మీద కూర్చోవాలమ్మా అని అన్నారు. మా ఇద్దరిని వేదిక మీద తీసుకెళ్ళి సన్మానించడం జరిగింది. Thank you, thank you Ramaraju గారు. అదొక మంచి మెమరీ నాకు. క్షమించాలి వారు, ఆయన ఇప్పుడు మన మధ్యలో లేరు కాబట్టి నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను, క్షమించండి. మరొకసారి ధర్మారావు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.